Hello friends, welcome back to our channel. గడిచిన ఇరవై ఏళ్లుగా చైనా అమెరికాతో పోటీ పడుతూ ఆర్థికంగా ముందడుగు వేస్తూ దూసుకువెళుతోంది. అయితే చైనా ప్రపంచానికి ఒక తయారీ కర్మాగారంగా పేరు సంపాదించుకుంది. కంపెనీలన్నీ కూడా తమ తయారీ యూనిట్లను చైనా నుంచే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాయి. చైనా అనేది ఒక గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మారిపోయింది. ఇక దీని ఫలితంగా అక్కడ యువతకు ఉపాధి అవకాశాలు పెరిగి ఆ దేశం సూపర్ పవర్ అనే స్థాయికి చేరుకుంది. అయితే చైనా పీఠం ఇప్పుడు కదిలేందుకు సిద్ధమవుతోందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇంతకాలం అగ్రరాజ్యంగా పేరు సంపాదించుకున్న చైనా నెమ్మది నెమ్మదిగా సంక్షోభంలోకి కూరుకుపోతోందని, అక్కడి ఆర్థిక వ్యవస్థ మందగమనంలోకి ప్రవేశిస్తోందని నిపుణులు అంచనా వేస్తున్నారు. దీనికి ప్రధాన కారణం చైనా జీడిపి వృద్ధి రేటు భారీగా తగ్గడమే అని చెప్పొచ్చు. రెండు వేల ఇరవై నాలుగులో చైనా అధికంగా ప్రవేశపెట్టిన చైనా వృద్ధి రేటు ప్రకారం ఐదు పాయింట్ ఐదు శాతం వృద్ధిని సంపాదించుకున్నట్టు తెలుస్తోంది. అయితే అదే సమయంలో పలు విదేశీ రేటింగ్ ఏజెన్సీలు మాత్రం చైనా వృద్ధి రేటు మూడు శాతం లోపే ఉందని తేల్చుతున్నారు. దీంతో చైనా గణాంకాలపైన సర్వత్రా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నిజానికి కోవిడ్ అనంతరం చైనా వృద్ధి రేటు మందగమనం బాటపట్టింది. గత ఐదు సంవత్సరాల్లో చైనా తీవ్రమైన సంక్షోభాన్ని ఎదుర్కొంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పారిశ్రామిక ఉత్పత్తిలో కూడా చైనా వెనుకడుగు వేసిందని చెప్పొచ్చు. గత నెల ఏప్రిల్లో చైనా పారిశ్రామిక ఉత్పత్తి సుమారు ఆరు శాతం పెరిగినప్పటికీ అమ్మకాలు మార్కెట్లో అమ్మకాలు మాత్రం ఐదు పాయింట్ ఒక్క శాతం మాత్రమే పెరిగినట్లు గమనించవచ్చు. దీనికి తోడు రియల్ ఎస్టేట్ రంగంలో కూడా అక్కడ పెద్ద ఎత్తున సంక్షోభం నెలకొని ఉంది. అక్కడి ఎవర్ గ్రాండే అనే రియల్ ఎస్టేట్ సంస్థ పెద్ద ఎత్తున నష్టపోయింది, దాదాపు దివాలా తీసింది. చైనా ప్రస్తుతం అమెరికాతో పెట్టుకున్నటువంటి వాణిజ్య వాణిజ్య యుద్ధం కారణంగా కూడా అక్కడి ఉత్పత్తులు కొనుగోలు చేసేందుకు అమెరికా వాణిజ్య సంస్థలు భయపడే స్థాయికి చేరుకున్నాయి. ప్రస్తుతం యాపిల్ వంటి సంస్థలు కూడా చైనా నుంచి తమ ఐఫోన్ తయారీ యూనిట్లను వియత్నాం అలాగే భారత్ తరలిస్తున్నాయి. ఇదిలా ఉంటే భారతదేశం మాత్రం స్థిరంగా అభివృద్ధి చెందుతుంది. ప్రపంచ స్థాయిలో రేటింగ్ ఏజెన్సీలు చెబుతున్నాయి. ముఖ్యంగా భారత అభివృద్ధి వెనుక ప్రభుత్వం తీసుకునే స్థిరమైన నిర్ణయాలనే అని, భారత అభివృద్ధి వెనుక కారణం ప్రభుత్వం తీసుకునే స్థిరమైన నిర్ణయాలేనని నిపుణులు పేర్కొంటున్నారు. ఇటీవల పాకిస్తాన్ పైన ఆపరేషన్ సింధూర్ సందర్భంగా భారత్ ఇచ్చిన జవాబుకు అటు మార్కెట్లు పాజిటివ్గా స్పందిస్తున్నాయి. ఇదిలా ఉంటే అమెరికా వైఖరి పట్ల చైనా మరోసారి ఆగ్రహించింది. ఇండో పెసిఫిక్ అంశంలో అమెరికా రక్షణ మంత్రి పీట్ హెగ్సెత్ చేసిన వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండించింది. అంశాన్ని హెగ్సెత్ ప్రస్తావించడాన్ని బీజింగ్ విదేశాంగ మంత్రిత్వ శాఖ తప్పుపట్టింది. ఈ నేపథ్యంలోనే యుఎస్కు గట్టి హెచ్చరికలు చేసింది. తమను కట్టడి చేయాలనే కుట్రలతో తైవాన్ సమస్యను తెరపైకి తీసుకొస్తే సహించేది లేదు అంది. ఇది సరైన పద్ధతి కూడా కాదు, నిప్పుతో ఆడుకోవద్దు. తైవాన్ అంశం చైనాలో అంతర్గత వ్యవహారం, దీనిలో మూడో దేశం జోక్యం మానుకుంటే మంచిది అని చైనా విదేశాంగ ప్రతినిధి లిన్ జియాన్ అన్నారు. కాగా పీట్ హెగ్సెత్ సింగపూర్లో జరిగిన అంతర్జాతీయ భద్రతా సదస్సులో మాట్లాడుతూ ఈ మేరకు పేర్కొన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.